ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి గౌరవ సర్పంచ్ గారు మాట్లాడవలసిందిగా తెలియజేస్తున్నాను.
ఈరోజు తల్లాడ మండలం లక్ష్మీపురం గ్రామ పంచాయతీ నందు మన సెక్రటరీగా గత 5 సంవత్సరాల నుంచి లక్ష్మీపురం గ్రామంలో సెక్రటరీగా ఎంతో ఉన్నతమైన పదవితో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొంటూ ఈ ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు పాల్గొంటూ ఈ గ్రామాన్ని అభివృద్ధి పదంలో ప్రతి ఒక్కరితో కలిసిమెలిసి సహకరిస్తూ ఎంతో గౌరవమైన పదవులు అవార్డులతో 5 సంవత్సరాలు లక్ష్మీపురం గ్రామంలో నిరంతరం సేవలు అందిస్తూ ట్రాన్స్ఫర్ మీద కొణిజర్ల మండలం వెళ్ళిన మన సెక్రటరీ గారికి సన్మాన కార్యక్రమం ఈరోజు. మరియు మేము పాలక మండలిగా పంచాయతీ సర్పంచ్గా ఎన్నికైన కాడ నుంచి మన గ్రామంలో మన హెచ్ఎం సార్ రమేష్ గారు మరియు మన మైసాయి సార్ గారు, మన శ్రీకాంత్ సార్ గారు గత 5 సంవత్సరాల నుంచి స్కూల్ యందు పిల్లగాళ్ళని స్కూల్ పిల్లగాళ్ళతో ఈ 5 సంవత్సరాల నుంచి స్కూల్లో పిల్లగాళ్ళని ఎంతో ఉన్నత చదువులు చెబుతూ ప్రతి ఒక్కరిని ఫస్ట్ క్లాస్ వచ్చేటట్టు 30-40 పిల్లగాళ్ళు ఉన్నా కూడా చదువులు బాగా చెబుతూ ప్రతి డైరీ స్కూల్ని అభివృద్ధి చేస్తూ అభివృద్ధి కార్యక్రమాల్లో కూడా పాల్గొంటూ డెవలప్ చేస్తూ స్కూల్ని ఎంతో గౌరవంగా పేరు చేసుకుంటూ లక్ష్మీపురానికి స్కూల్ కానీ మోడల్ కానీ పిల్లగాళ్ళని కానీ ప్రతి ఒక్కరిని ఎంతో ఉన్నత స్థాయికి తీసుకొచ్చిన మన ముగ్గురు టీచర్ గారు కూడా ట్రాన్స్ఫర్ మీద బయటికి వెళ్ళిన వాళ్ళని కూడా ఈ కార్యక్రమాల్లో సన్మానించడానికి కోసం లక్ష్మీపురం పంచాయతీ తరఫున గ్రామం తరఫున ఇవాళ సన్మాన కార్యక్రమం చేసినాము. ఈ సన్మాన కార్యక్రమానికి ఈ సార్లు మన ఈ కార్యక్రమానికి చేసిన మన నూతన సెక్రటరీ గారు
రాజలక్ష్మి.
రాజ్యలక్ష్మి గారికి మరియు మన హెచ్ఎం బలరామరెడ్డి గారికి, మన ఉప సర్పంచ్ మాజీ శీలం ముత్తారెడ్డి గారికి, ప్రతి ఒక్క గ్రామ ప్రజలకి ఈ కార్యక్రమంలో పాల్గొనే ప్రతి ఒక్కరికి లక్ష్మీపురం గ్రామం తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. ముఖ్యంగా మన సెక్రటరీ గారు, మేము మా పాలక మండలం గత 5 సంవత్సరాల నుంచి తెలంగాణ రాష్ట్రంలోనే అభివృద్ధిలో ముందుంచుతూ లక్ష్మీపురం గ్రామ పంచాయతీని ఎంతో మోడల్గా ప్రతి ఒక్కరు మెచ్చుకునేటట్టు ప్రతి ప్రోగ్రాం మన డ్రైడే కానీ, మన పార్కులు కానీ, నర్సరీలు కానీ, క్రీడా మైదానాలు కానీ, వైకుంఠధామాలు కానీ, లక్ష్మీపురం సిమెంట్ సీసీ రోడ్లు కానీ, ప్రతి ఒక్కటి లక్ష్మీపురంలో ఎన్నో కార్యక్రమాలు ప్రతి ఒక్కటి పోటీ పడుతూ మన రాష్ట్ర స్థాయిలోనే ముందంజలో ఉంచుతూ సెక్రటరీ గారికి కూడా మన పరిపాలనలోనే ఉత్తమ సెక్రటరీగా అవార్డు వచ్చినందుకు మరియు జిల్లా అవార్డులో పంచాయతీకి వచ్చినట్టు మళ్ళీ నేషనల్ స్థాయిలో కూడా గ్రామ పంచాయతీకి అవార్డు వచ్చినందుకు ఈ ప్రతి ఒక్కటి ఈ సెక్రటరీ గారి కృషి కానీ వారి కృషికి మేము సపోర్టుగా ఉంటాం. గ్రామ ప్రజల సహకారంతో ప్రతి ఒక్కటి స్వచ్ఛంద కార్యక్రమాలు, సీసీ కెమెరాలు కానీ, వీధి లైట్లు కానీ, డ్రైనేజీలు కానీ, బ్లీచింగ్ చల్లటంలో కానీ, కరోనా వచ్చినప్పుడు బ్లీచింగ్ రాష్ట్రంలోనే ఒక స్థాయిలో ఎక్కువ బ్లీచింగు, శానిటైజరు మొత్తం కొడుతూ కరోనాలో కూడా పెద్దగా కేసులు రాకుండా లక్ష్మీపురం గ్రామంలో స్వచ్ఛ భారత్లో కానీ ప్రతి ఒక్కటి ప్రతి అధికారులు కూడా ఎంతో లక్ష్మీపురం గ్రామం చూసి ఎంతో అభినందనలు మెచ్చుకుంటూ మమ్మల్ని ప్రోత్సహించి గ్రామాన్ని జిల్లా రాష్ట్ర స్థాయిలో అభివృద్ధి పథంలో సహకరించినందుకు ఈ కార్యక్రమంలో మేము కూడా పాల్గొని ఎంతో విజయవంతంగా ఈ 5 సంవత్సరాలు మేము సర్పంచ్గా దిగినా కానీ ఇంకా గ్రామంలో సెక్రటరీగా ట్రాన్స్ఫర్ అయిన ఈ కార్యక్రమాన్ని చేస్తూ సన్మానం కార్యక్రమం లక్ష్మీపురం గ్రామం ప్రజల తరఫున, పాలక మండలి తరఫున చేస్తూ ఘనంగా చేస్తూ ఉన్నాము.